సిర్ఫ్ బాడీ పే మారా అందులో రెండు బుల్లెట్స్ తో ఇద్దరు పోలీస్ వాళ్ళని కాల్చారు ఛాతీ తప్పు చేస్తే పోలీస్ వాళ్ళని కూడా ఏసీపీ రమ్య గోవర్కర్ స్పెషల్ ఆఫీసర్ దీని గురించి కనుక్కున్నాను చాలా తిక్కలదని తెలిసింది మన కోసం వెతికి వెతికి పంపించారంట దాన్ని డిపార్ట్మెంట్ మనకు సపోర్ట్ చేయదు ఆ మార్చేసిందంట అసలు చెక్ పోస్ట్ సంబంధం లేకుండా మనం ఏదో ప్లాన్ చేయాలి వదా ఒక ఇన్స్పిరేషన్ తో వాస్కో మెదడు లో పుట్టిన ఐడియా అండర్ గ్రౌండ్ టల్ ఈ ఐడియా కొత్తదేం కాదు షికాగోలో ఆల్కపోన్ మెక్సికోలో ఎల్చాపో ఎన్నో ఏళ్ల క్రితం ఇలాంటి టనల్స్ తవ్వేశారు అలాంటి టనల్ గోవాలో కూడా రావటం మా పోలీస్ డిపార్ట్మెంట్ చేసుకున్న పుణ్యం సిక్స్ ఫీట్ హైట్ లో వన్ కిలోమీటర్ టనల్ తవ్వటం ఇస్ నాట్ సో ఈజీ ఎలక్ట్రికల్ వైరింగ్ ఆక్సిజన్ సప్లై చాలా అవసరం ఇస్ వాడు చంపాడు నాకు వాడు కావాలి వాడి రికార్డ్స్ ఎక్కడ వాడి రికార్డ్ లేదు మేడం వాడిని ఎప్పుడు చూడలేదు పేరు తెలుసు కదా వెళ్ళి పట్టుకోండి అంటే వాసుకోడి గామ అనేది ఇక్కడ చాలా కామన్ నేమ్ మేడం గల్లికో వాస్కోడి గామ ఉంటాడు ఎందుకండి మన గోవాలో రైల్వే స్టేషన్ పేరు కూడా వాస్కోడి గామ అంటే సీను అనే పేరుతో వంద మంది ఉంటారండి ఇది కూడా అంతే పాట పాడు ఇది అమితాబ్ బచ్చన్ గారు హేమ మాలిని సత్తపే సత్తానా అది ఆ సినిమాలో పాటేంటబ్బా

ఏ ఒక వెహికల్ వదలకండి తరువాత చెక్ చేయండి గుర్తుపెట్టారు నేను ఆఫీస్కి వచ్చాను మా నాన్న సబ్ ఇన్స్పెక్టర్ ఏ స్టేషన్ కండూలం స్టేషన్

వాస్కోడిగా మా కామన్ నేమ్ ఎప్పుడు ఫోటో తీసింది నువ్వేనా ఫోటో తీసి కూడా రౌడీ షీట్ ఎందుకు ఫైల్ చేయాలా వీళ్ళ ఫాదర్ అలెగ్జాండర్ మేడం మన డిపార్ట్మెంటే చాలా సిన్సియర్ ఆఫీసర్ మేడం పాపని చంపేశారు మొదట్లో వీడు తప్పుడుదోలో వెళ్తుంటే నేనే మార్చేశాను వాడి లైఫ్ స్పాయిల్ అవుతుందని రౌడ్ షీట్ ఫైల్ చేయలేదు ఇప్పుడు వాడు ఈవెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాడు చాలా బుద్ధిగా ఉంటున్నాడు ఈజ్ వెరీ క్లోజ్ టు మై ఫ్యామిలీ అప్పుడప్పుడు మా వైఫ్ కాల్ చేసి మాట్లాడుతుంటాడు నిన్న చెక్ పోస్ట్ లో వాడి పేరు అబద్ధం చెప్పాడు రాంగ్ ఐడి చూపించాడు వాళ్ళ నాన్న బ్రతికున్నట్టు మాట్లాడాడు వాడిని ఎలా నమ్మను నేను వేస్ యు వైఫ్ నమస్తే మేడం మీ గురించి చాలా విన్నాను మేడం మా హస్బెండ్ అప్పుడు మీ గురించే చెప్తూ ఉంటారు వాస్కోకి ఫోన్ చేయి ఏంటండి వాస్కోకి ఫోన్ చేసి వాడు ఎక్కడ ఉన్నాడో కనుకో ఎందుకు మేము ఏదైనా ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారా ఆ రికార్డింగ్ డాన్స్ రికార్డింగ్ డాన్స్ వెరీ ఇంట్రెస్టింగ్ ఐ కట్ యు ఎత్ర ఎత్రలేదు మామ మోనికా ఇక్కడ ఓ ఐ మీన్ యు ఆర్ మిస్టేకెన్ వాస్కో ఇస్ అ జెమ్ ఆఫ్ అ గై బంగార లాంటి మోనికా ఎక్కడ Samsung boy ఈ దీపావళిని పై మాకు నా తమ్ముడిని చంపావు నా జీవితాన్ని నాశనం చేశావు నా మాల్ నొక్కేస్తావు రా నువ్వు అది కొట్టేసిన విషయం మేము మర్చిపోయి నువ్వు కూడా మర్చిపో మాల్ కరోనా అది ఇప్పుడు తిరిగి చెమ్మంటావు ఏంట్రా పిచ్చి నా లైఫ్లో ఇప్పటి వరకు నాకు దొరికిన ప్రతి క్రిమినల్ అమ్మాయి విషయంలోనే అందరి వీక్నెస్ ఆడదే వాడి అమ్మాయిని నిజంగా ప్రేమించినట్లయితే ఖచ్చితంగా దొరుకుతాడు కానీ ప్రేమించాడో లేదో తెలియదు సీ

మేడం ఇంట్రెగర్ చేస్తున్నారు నేను మడి కాల్ చేస్తాను సో వాడి గ్యాంగ్స్టర్ అని నీకు తెలియదు తెలియదు వాడిల్ ఎక్కడో తెలుసా తెలియదు వాడిని లవ్ చేస్తున్నావా ఐ టు థ్యాంక్స్ నువ్వు చిన్న పిల్లవా ఏం అడిగినా తెలియదు తెలియదు అంటే వెళ్ళావా చెప్పు ఎన్నాళ్ళ నుంచి అఫైర్ అఫైర్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు ఈరోజు ఫస్ట్ డే మరి ఇన్నాళ్ళ నుంచి ఏం చేస్తున్నారు అక్కడ ఇక్కడ పట్టుకునేవాడు తింగ్ ంగ్ ఫిజికల్ ఎక్కడ పట్టుకున్నాడు